హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాకింగ్ పొలిటీషియన్. ఈ మధ్య కొందరు కుల నాయకులు ఏం చెప్తున్నారంటే, మరి వాళ్ళకు తెలిసి చెప్తున్నారో తెలియకుండా చెప్తున్నారో, వాళ్ళంతటికి వాళ్ళే నేను తీవ్రవాదిని అని ప్రకటించుకుంటున్నారు. ఒక కులాన్ని అభివృద్ధి చేయాలన్నా, ఒక మతాన్ని అభివృద్ధి చేయాలన్నా నేను తీవ్రవాదిని అని చెప్పడమే లోపభూయిష్టము. అలాంటి వాళ్ళ కారణంగా సమాజానికి ఎలాంటి ఉపయోగం లేదు. కావున తనను తాను తీవ్రవాదిగా ఎవరైతే మలుచుకుంటున్నారో, ఎవరైతే చెప్పుకుంటున్నారో వాళ్లకు ఈ వాకింగ్ పొలిటీషియన్ విజ్ఞప్తి చేయటమేమనగా, ఈ సమాజము బాగుపడాలన్నా, ప్రజలు బాగుపడాలన్నా, ఏ వర్గము వాళ్ళు బాగుపడాలన్నా తీవ్రవాదము అనే పదాన్ని మనసులో ఉంచుకోకూడదు. ఆ పదాన్ని తొలగించాలి. ఆ తీవ్రవాదం అనే పదము ప్లేసులో ప్రేమను ధారణ చేసుకోవాలి, ధర్మాన్ని ధారణ చేసుకోవాలి. దానితో పాటు న్యాయబద్ధత ఉండాలి. జ్ఞానపూర్వకంగా జ్ఞానంతో ఎవరైతే మాట్లాడతారో వాళ్లకు తీవ్రవాదమైన నక్సలిజమైన గుర్తుకు రావు. సమాజంలో ఉన్న ప్రజలందరూ ఒక కుటుంబమే అనే భావనతోటి ప్రతి ఒక్కరూ ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదగాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఎవరైతే సమాజంలోకి ఎంటర్ అయ్యి ప్రతి ఒక్కరిని హక్కున చేర్చుకోనేకే వాళ్ళ యొక్క మానసిక స్థితిని అలవాటు చేసుకోవాలని ఈ మీ వాకింగ్ పొలిటీషియన్ చెప్తున్నాడు. కావున తీవ్రవాదమైన మరి ఏదైనా సమాజాన్ని ధ్వంసం చేసేదే. కావున నేను కులనాయకుణ్ణి, నేను ఒక తీవ్రవాదిని అని ఎవరైతే చెప్తారో వాళ్లకు ఈ రాజ్యాంగం మీద గౌరవం లేదు, చట్టాల మీద గౌరవం లేదు, ప్రజల మీద అసలు గౌరవం లేదు. వాళ్ళు శారీరక సుఖాని కోసము అలవాటు పడ్డట్లుగాను, వాళ్ళు అజ్ఞానంతో ఉన్నట్లుగాను, వాళ్ళు మూర్ఖులుగాను ఈ మీ వాకింగ్ పొలిటీషియన్ గుర్తిస్తున్నాడు. కావున అలాంటి మూర్ఖులకు ఈ సమాజంలో స్థానము ఉండకూడదు. కావున తీవ్రవాదమైన మరి ఏ ఇతర పదాలైనా అలాంటి మానసిక స్థితి ఉన్న వాళ్ళను ఈ సమాజంలో ఉన్న ప్రజలందరూ కలిసి వెలివేయాలని మరీ మరీ చెప్తున్నాడు. కావున అందరూ ఆలోచించండి.